పన్నెండు పాల బంది అరే దేవి వరారా ఏడు మేడలా అమ్మ పెడిగుండ వెంకరా దేవి అమ్మ కసపట్టు పెట్టెల తమ్ముడు చెయ్యల్ల వెంటనా ఎలాగే జల మీద మంది పెట్టుకుని పూలకు ముడిగా చేత పట్టుకుని వాళ్ళ వేడి ఓదనన్న దేవి. మరి అందుకే అన్నరవలారా చుట్టాల వెడిని సూరబోనన్నది, ఎలుపుల వెడిని ఎత్తుకోనన్నది, ఎలుపుల ముగ్గురు వెయ్యన్నదమ్మ. నేను కనుక నేను తురగల దేవుల పూజలు పోతా. మరి ఇవాళ తెలియదు, రేపతే తెలియదు, పైగా పన్నెండు సంవత్సరాలు పర్వాలేదు. ఇల్లు సంసారం కనుక ఏమి నా కోడల చేతులు పెట్టిపోతాను అనలే కోడల వాళ్ళు అత్తవత్తదాట
అత్తమ్మ పట్టుకో.
ఎడబెట్టి కోడలను
చాలు.
ఏమిటమ్మా కోడలా? అరే కోడల సుందరి
గంగవీళ్ళు ఉన్నట్టున్నాడు అనుకో.
గట్టికొట్టు, గాడిపోతలేదు.
ఇంటికెళ్ళలేవు అంటాందే వీడు.
గట్టికొట్టు. అబ్బా, ఏసీ ఫ్యాన్ వచ్చినట్టు వస్తుంది.
అబ్బో
నాని అది జరుగు అవపడతలేదు.
అవ్వా ఏం చేస్తానావా?
నేను దోమలను పట్టుకుంటానా?
కొట్టుకోకు, లేచిపోతే ఎక్కడ ఎక్కడనే వత్తు.
అగో
ఏం చేస్తాందో బోరింగ్ కొడుతుంది కావచ్చునా?
వస్తాయిరా.
పోయకాని చెల్లె పోతుంది అది.
కోడలా, కోడలా సుందరి,
లంచముండా కాలు ఎత్తేస్తాను, ఏ పెద్ద మనిషి అన్నట్లు.
ఏందావో నేను రోజైన రోజున మొగని మీద ముఖం మీద రెండు గాలు ఎత్తు మనకి నిద్ర చక్కగా పడుతుందట. డబ్బు నాన్న ఎప్పుడన్నా ఒకసారి ఒక్కసారి ఎత్తు ఏం లేకపోతే మనిషి వెయ్యాలి ఒక్కటెందుకు వేస్తామని చెప్పి రెండు వేపిస్తుంది మీద.
సరే కాలి.
సిగ్గు లేదు నీకు, మానవం లేదు.
కోడలా, కోడలా సుందరి.
దాసి దాసి
ఏందావా ఏమో చేస్తాను ఏందావా ఏమో చేస్తానేంది?
ఎగిరైతే మందినా సౌతుల ముఖం చూస్తే మంచి అవుతుందా చెడు అవుతుందా అని నా ముఖం నేనే చూసుకుంటే అర్థంలా.
ఆ నీ ముఖం ఎట్లున్నదవ్వా? అప్పల ముడుకుడు ఉన్నట్టున్నది.
మరి నా మూతి అప్పాల ముగ్గురు అనబడితే ఇంత మందిని ఎవరన్నా నీ ముగ్గురు తీసుకుపోయి అప్పాలు చేసుకోర్రా?
ఏంటిదవ్వా?
ముగ్గురు అప్పాలు గిట్లా చేసుకుంటారా?
ఇగో నీ ముగ్గురు తీసుకొచ్చి పొరముండా ముందర పెట్టు.
నేను ఎవరికి అటు నల్లాల రమేష్కి ఇస్తా, ఇటు ఎర్ర మొగిలికి ఇస్తా. వీళ్ళిద్దరు తప్ప నేను వేరేటోళ్ళకి ఇచ్చేదాన్నే కాదు ఇక్కడ.
అయ్యో
ఏందా
లోడు.
రమేష్
ఆయన
వాళ్ళు జోక్ చేసుకుంటారు.
అవు నల్ల రమేష్ బాగానే మంచుకుంటలేదా?
అయ్యో
పిలిచి
ఎవరో ఇంటి ముందట పిలుస్తారు ఎవరో అని అడిగితే నువ్వు నీ లొల్లి పాడువాడా.
బోలగా నీ ముగ్గురు వరకు మా మనవడు ఒకటే నవ్వు నవ్వుతున్నాడు.
ఎవరు
నీ ముగ్గురు వరకు మా మనవడు ఒకటే నవ్వు నవ్వుతాడు.
ఇంటి ముందుకు మీ ఆట మంచి పిలుస్తాందా?
నాకు వద్దు కాల అత్త మానాలే.
అత్త మానాలే.
ఆ ఎందుకంటే మీ అత్త అమ్మాయి నువ్వు కోడలు అవుతుంది. మీ ఇంటి ముందు పోయి మాట ముచ్చట మందలిచ్చి రాపోని నేను ఇంకా వెరిగే పోలేను కదా, కాసేపు అనుకుంటా.
బాబా ఎటు పెరుగుతావు?
ఓ గిటు గిటు రంజ గిటు
గట ఇట ఏ అద్దంలో పెరుగు.
అటువంటి గిట నేను డైటింగ్ చేస్తలేనే, నేను రోజు డైటింగ్ డైటింగ్ చేస్తానా?
ఆ ఎప్పుడేమో చేస్తావు? నువ్వు డైటింగ్ చేస్తావు. పరకలకు వచ్చిందని చాలా తినబడుతుంది, సమోసాలు తినబడుతుంది, అడ్డమైన బజ్జీలు తినబడుతుంది, గుడ్లు తినబడుతుంది. ఇంకెక్కడనే డైటింగ్ చేసేది?
అవు ఎర్రమొగిలి నేను గుడ్డు తినాక ఇలా అన్ని చూసిందానే మనం నన్ను అంటుంది ఇది.
ఏ అయితే మక్కల మీద అంతా అనుకుంటావు.
బాబా డబ్బునా మీ అత్త పిలిచినప్పుడు నువ్వు పోకపోతే, నీతో నేను రాకపోతే ఈ ఊరి మంది నా సంవత్సరం అంతా
ఏ మంది సంవత్సరం అంటే మొక్కలు అంటారు ఊరుకుంటారా?
వాళ్ళ సొ వాళ్ళ సొమ్మే నుంచి ఇగో గింత గర్ర, గింత అహంకారమా,
మనిషి బిత్తంతరావు. గిట్ట అచ్చగారు లంచా
గింత అజ్జగారు లంజ అంటారు అట్లా. ఎవరు
లోకం అంటారు అన్నారు కానీ అయితే నేటికి అంటారు.
రాని సాటుకన్నా నా సంవత్సరం సాటుకే పోతాను నువ్వు అయితే నేర్చుకుంటాను. బాబా పోదాంపా.
అయ్యయ్యో అలలలలలల ఎన్నడు మా అత్తమ్మ నన్ను పేరు పెట్టి పిలిచి లేపలేదే నా కడుపుతోటి కనుకున్న కన్న బిడ్డను చూసుకున్నట్టుగా చూసుకుంటాంది మా అత్తయ్యాలు. ఎందుకొరకు నన్ను పిలిచిందో, పిలిచిన కారణం ఏందో, ఏ విధంగా వెళ్ళిపోతానన్నది. ఆడవిల్ల బాలయువరాణి, ఆడవిల్ల సుందరి దేవి రఘునందనమో దేవరా.
నువ్వు దొరసాని అయితే నేను పని నాయకుని అయితే నీ పక్క పంట రాకపోతే ఇంకెళ్ళ పక్క పంట రాను.
తీ ఇట్లా. ఆ? కాలు పెట్టుకొని మధ్యలో ఫేస్.
అయ్యా బలుగు బలుగు విద్దలైనా రామ రామ. బలుగు బలుగు విద్యలు బంగారు మేడలు చుట్టేడు కొడుకు సూర్యలోకి రతన కసితన భవనాలు దాటినాది. ధనాతన్ ధనాధన తమేడి చేరవచ్చిందమ్మా.
ఆ చేతిలో పెట్టింది ఏంటిదిరా?
అది తాళ చేతులు.
తలసెల గుత్తా? గుత్తి గుత్తి ఎవరిది గుత్తి?
ఈ గుత్త వాంజా శ్రీకాంత్ గారు
వాని గుత్తి నాకెందుకు, నా గుత్తి అయితే పట్టుకుంటా. అబ్బో ఇద్దరు మనుషులు అటు రమేష్ ఇటు ఎర్రమొగిలి వాళ్ళు ఇద్దరు చల్లకుండా నాకు అయిపోయా.
ఎర్రమగికి లేతలేదట.
నీ సంగతి నా సంగతి గా సంగతి పక్క పనులు తెలుస్తుంది. ముండకోట పొద్దుగాల పోయేటప్పుడు నా ఫోన్ నెంబర్ నువ్వు రింగు కొట్టు, నీ కాలింగ్ ఇస్తాడు. ఏంది ఏమైంది? మీ అత్తను చూసినావా? చూసిన కదా. నువ్వు చూస్తావు, నువ్వు చూస్తావా? నువ్వేం చూసినావు మా అత్త దగ్గర? చూసినావా? మీ అత్త రోజు రోజు కోసి పెట్టేది. ఇవాళ ఏందావో పాదాలు కనబడకుండా సింగులు అర్రల పోసింది.
వచ్చిందో వచ్చింది నలభై రోజులు అయితే.
అర్రలు కాదే, యాడ పోసింది నాకు.
ఏందావో చెడిపోతే జడేసింది, జడ నిండా పూలు పెట్టింది. ఇప్పుడు మీ అత్త మల్లోనికి ఇచ్చే వేదాలు
ఇంకా బాధపడదానే
ఇదానా నువ్వు అనేదో మళ్ళీ బడబడా అని అంటావు, ఆమె ఇంటి ఎంత బాధపడాలి?
ఆగవ్వ అడిగా చూస్తాను పొరగలు కర్మానికన్నా తినేదావా? అవ్వా అమ్మా మేము ఇద్దరు అనుకున్న ముచ్చట నువ్వు విన్నావా?
నవ్య పట్టుకో ఇట్లా.
అమ్మా దాసి, నేను ఇన్ననే అంటే అది రేపు డైరెక్ట్ బరాబరే అంటది.
ఓ
అమ్మా నేను ఏమాట వినలేదమ్మా.
ఓ చూసినావా? నా లక్ష్యం అనుకోవాలి అది. ఒకవేళ నేను అనే మాట దొరసా నేనేది ఉంటే నాకు కోపం వచ్చు, ఎడమకాలు చెప్పు తీసు. ఇగో ఈ సంప్రదాయాన్ని ముఖం మీదకి వెళ్ళి
లంచే నన్ను ఎందుకు కొడతాయే? అన్నదా నువ్వే నన్ను ఎందుకు కొడతా?
అదే
నన్ను ఎందుకు కొడతాయే?
కాదే ఏగిలేసి పొద్దుగాలంట ఈ పోయి నాలుక మొక్కుతాట అంటావు నువ్వు లోపల, అంటావు లోపల ఉంటావు.
ఇంకోటి
అమ్మా అట్లా కాదమ్మా, ఈ పోయి నాలుక మొక్కుతాట అంటావు నువ్వు లోపల ఉంటావు రిపేర్ అయ్యేది నాదని.
ఇప్పుడు దాన్ని మదం కదా నాలుగని.
ఏంది కదా
అరే కాదా మరి సప్లై అనుకుంటే ఇప్పుడు వస్తుంది అబ్బా.
అంతే.
మరి ఏమిటికి నన్ను ఇప్పుడు కొట్టినట్టు?
నువ్వు అన్నం ముచ్చటింది
నేనేమన్నా గంత అందంగా నా దుడిపోవడం ఎత్తి ముంగడకొస్తా. నువ్వు ఆయమన్నా సొమ్ములు వేసుకున్నావు, ఆయమన్నా సీర కట్టా అని చెప్పే కదా నీ ఫీలింగు.
అట్లా కాదమ్మా, నీకు తినాలకు కూడా పడుతుంది, నాకు పడుతుంది.
ఇంకెట్టానమ్మా మరి
నీకు చీర కావాలంటే ఇంకెంత కొరమండ లోపల తీసుకోపోయి.
ఇక నీకు చీర అయితే నైట్ డ్రెస్ కావాలి. ఇక
పంజాబ్ అయితే తొలగించుకుంటే కథం
అద్దు పంజాబ్ డ్రెస్ అయితే కుక్కలెమ్మలు పడతాయి నీకు.
ఎవరమ్మడి కానీ అవ్వా మీ మీ అత్త అంత ముద్దుగా తయారొచ్చింది.
అమ్మా దాసి,
ఆమె ఎడిపోతాందో నువ్వు అడుగుతావా? నేను అడగల రెండే ముచ్చట.
అవునమ్మా, నేను ఎప్పుడు అడగలేదు కదా, నువ్వే అడిగి చూడవే ఎక్కడ పోతుందో.
అలా తల్లి
అమ్మా ఏ వస్తున్నా.
ఏందావో గిన్ని రోజుల బట్టి మీ ఇంట్లో పని చేస్తావు, నాడికి చీర కట్టలే, ఇంత ముద్దుగా తయారు వచ్చినావు అవ్వా.
అమ్మా
నువ్వు మీ అవ్వగారింటికి పోతానవా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానా, నీ కొడుకు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతానా?
అట్లా కాదు, నీ అసొంటిదేనట. ముక్కెక్కడ అంటే ఇది అంతా తిరిగి వచ్చి ఇక్కడ చూపెట్టిందట. అట్లా కాదే, మా ఆయన అవ్వ మా ఆయన అత్తగారేంది, మా కొడుకు అమ్మగారేంది, నా అవ్వగారేంది, ఇవన్నీ ఒకటి కదా.
అత్త ఎవరు చూపెడతారు గిట్ల గిట్ల అది అయితే పిచ్చిదా అది పూర్తిగా పిచ్చిదా నేనా?
నీ అసొంటిది ఎగిరి నువ్వు అంతకన్నా పిచ్చిదానివే ఉన్నట్టున్నావు, మొత్తం పిచ్చిదానివే.
ఎందుకు సగమన్న లేదా తెలివి?
సగం ఉన్నాక పిచ్చిలేస్తావా?
ఎందుకు ఏమైంది?
ఇద్దరిని మెయింటైన్ చేస్తావా నువ్వు సగం ఉన్నాక?
అదో ఇప్పుడు మొరిలా రమేష్ వాళ్ళిద్దరు దబరా వీలైతే ఇంకొకలే.
అదే ఆయన లేడా?
ఎవరు ఆయన అప్పుడే ఇంకోటి ఏమన్నాడు అద్దు
కొట్టోళ్ళు అయితే అద్దు.
అడుగుకో నన్ను కొడతాను మీ అత్త.
మా అత్త ఎక్కడికో ప్రయాణం అయితే అడగబోతున్నారు ఎంత బాధ.
అబ్బా, ట్వెల్వ్ మినిట్స్ థర్టీన్.
అమ్మా, ఎన్నడు లేని విధానంగా ఈ రోజు తయారై ఉన్నావు.
ఇవాళ నన్ను కొడుతున్నాడు పెట్టుకో.
అత్తమ్మా, నీ ప్రయాణం ఎక్కడికి?
మాత్రం సుందరి చూడు అత్తమ్మా దేవి, నీ పొయ్యే ప్రయాణం ఎక్కడికని అడగబడ్డానమ్మా. రామమ్మ నా కోడలా, రామమ్మ నా కోడలా, ఊరికి పోతారేమో బిడ్డ, పోతారేమో, పోతారేమో, అవ్వ దూరగల్లా దేవదూరా, పూజకు పోతా ఉన్నావు, నువ్వు ఎన్నాడతో తెలియదా బిడ్డ. అందుకే అన్నారే, అన్నలు ఉండే అన్నల సైతోడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉంటే చెల్లెల సైతోడు అన్నలు ఉండాలి అన్నారమ్మా. అని ఏడాదికి ఒక దినం కొండంత పండుగ రాగిలి పండుగ నాడు అగో అక్క చెల్లెళ్ళున్న వాళ్ళు అన్నదమ్ముల రాగిళ్ళు పట్టుకుని పోవంగా రాంగా నా కొడుకు సుందర శీలరాజు అగో ఆకిట్ల కూతుడి పురుగాది పురుగోలే అతడు వాళ్ళ ముఖము ఇటల ముఖము దండమ్మ. అందుకొరకే కూడా దూరగల్లా దేవదూరా పూజకు పోతా ఉన్నామమ్మా. ఏ కూడా నీవు వచ్చేదాకా ఇద్దరు భయమమ్మా కాదండి నా కూడా లేదండి నా కూడా బిడ్డ మా గర్భవాసమందు మరి ఇంటిలో గుడ్డిలో మాకొక బిడ్డ ఉంటే ఏడు లావలా బిడ్డ ఉన్నా గాని గా రాగిడి పండుగ నాడమా నాన్న నాతోవా తోలుతాడనవా. భర్త కోపగొండోడైనా గాని అయ్యా అంతలా అయితే నేను రానబోని కత్తనని భర్తను బతిమిలాడుకొని నా బిడ్డ రాగిడి పట్టుకొని మన ఇంటికి వచ్చిన్నాడు. అగో ఆడిబిడ్డ వచ్చిన ఎదురుంగ పోయి నువ్వు కాళ్ళకు నీళ్ళిచ్చి గడ్డ సుఖం అడుగుతానమ్మా. నవ్వ పెట్టి పోయా గుల్ల గాని పేరున్నదారంటది పేరున్నదారంటదో బిడ్డ. నా బిడ్డ కనుకనే పువ్వులు కాదు సాగలు కాదు బుక్కెడు పువ్వులే. ఒకవేళ నువ్వు మందలియకపోతే నా వదిన నన్ను మందలియలేదని నా బిడ్డ ఎంత బాధపడుతుందో అమ్మా. బిడ్డ అన్నారమ్మని కూసుండ బిడ్డలేసి నిన్ను పక్క పండి గురుచుండ పెట్టి నొట్టికి ఒడ్డు పెట్టి చేతికి రాకిడి కడితే ఎల్లుత సీర పెట్టి ఎల్లబోతే రైక పెట్టినమ్మా. బిడ్డ చేతులేవి లేదు అని వంగి కాళ్ళు మొక్కినా అది ఆడబిడ్డ నీవనా ఇక అది గొప్ప
ఏయ్.
అందుకొరకే కూడలా నీవు సూరగల్లా దేవతూలా బిడ్డ.
అయ్యయ్యో, ఒక్కొక్క మాట ఎలిగారు బంగారం అతుకు పెట్టినట్టు అమ్మమ్మ నా ఇంటికి కుదిరింటి ఆడబిడ్డ లేదు, రేపు రేపటి కల్లా ఆడబిడ్డ తోడు నీకే అవసరం ఉన్నది బిడ్డనన్నవా?
ఇటు.
అవ్వా ఇగో మీ ఇద్దరు ఇసిరించుకుంటావు, నువ్వు అడుగుతావు.
ఏయ్
మధ్యలో మీరు రా నానే
నువ్వు రా, నీ రా.
రా రుబ్రోలా
అట్లా కాదమ్మా, విసరించుకున్నాడు కాదు విచారణ చేసుకుంటున్నావు అనాలి.
అదే నాకు అడుగుతావు.
సరే
ఏందవ్వా ఇగో పదకొండు రోజులు చెవులు ఇలా పడతలేవు.
ఎక్కిన పడితే బల్బు వచ్చింది
ఏమో మీ అత్త ఏమో అంటాంది, నాకు అర్థమైతలే. ఓ సేవో వినబడుతుంది, ఓ సేవో వినబడతలేదు. మీ ఆంటీ ఏమంటుంది?
పాప వాళ్ళు అలా
పదకొండు రోజులు అవుతుంది.
అనిపిస్తుందమ్మా, గడికి పిస్తుంది గడికి పిస్తుంది అనిపించకపోతే ఏం చేస్తుంది? అటు ఆరాందాయి తీరాందాయి ఏం చేస్తాం? భగవంతుని పెడతా అంటాను.
లే కుమారి వాడు మా తమ్ముడు ఏడో వాడేనో మరి మర్రి ముసక్కున్నాను, వాడు వెనక బండి చేసుకుని తిరుగుతాడు. నేను
ఏందవ్వా
కట్ట అంట తిరిగినా.
ఏందట మీ అత్తకు?
మా అత్తమ్మ అంటది, నీకు ఒక ఆడబిడ్డ ఉండాలి, నా కొడుకు ఒక చెల్లి ఉండాలి, నాకు ఒక బిడ్డ ఉండాలి.
ఆ
సురగల్ల దేవతల పూజకు పోయి నేను ఆడవిల్ల వరం అడిగి తెచ్చుకుంటాను అని అంటుందమ్మా.
ఎందుకంటే నా గర్భవాసం అందు ఒక్కగాను ఒక కొడుకున్నాడు, బిడ్డ లేదా అని సురాన ముప్పై మూడు కోట్ల దేవతలు పూజ పోతానని ఒక మాట అంటాంది. నీ అత్తకి ఎట్లా బుద్ధి లేదవ్వా? ఆ ముసల్తనానికి కుసం కూడాలన్నట్టు, ముసల్తనానికి దసరాకి అన్నట్టు ఈ ముసల్తనానికి బిడ్డలు కంటానని పోతాంది.
ఎందుకే?
మరి నా కొడుకుకు పెళ్లి చేసిన మా కోడలు వచ్చి గిన్ని రోజులు అవుతుంది, మా కోడలకు ఈ వరకు పిల్లలు అయితే లేరా అని. ఆ నిన్నన్నా మీ అత్త ఏడికైనా తీసుకుపోయి కట్టించిందా?
మీ అత్త ఏంటా ఇంకే ఓ కట్టించిందా? పెట్టి
పెట్టించి.
ఏ ఓ పిచ్చిదానా, కట్టించుడు అంటే ఏంటిది, పెట్టించుడు అంటే ఏంటిది నాకు తెలియదు.
అయ్యో నీకు తెలియనా? గదే బొట్టు పెట్టుడు, యంత్రం కట్టుడు. ఇగో పీడో పిజ్జా ఉంటే దూరం అని నీకు పిల్లలావు.
అంతే
ఆ నీకు ఆమెకి ఎట్లా బుద్ధి లేదు, నీకు ఎట్లా జ్ఞానం లేదు అన్నట్టు. ఏ మాకంటే అవ్వ పోతే నువ్వు పోవాలి, ఆ కంటే నువ్వు కనాలి, కంటే నువ్వు అంట.
అంతే అంతే పంటలు వండాలి. Bed rest, bed rest.
Bed rest అవ్వా. ఏమో నవ్వా, అయ్యో ఎందుకంటే నా ఇల్లు మంచిగా ఉండాలి, మీ ఇల్లు కూలిపోయినా నాకైతే అసలే లేదవ్వా. ఇగో నువ్వు కోడలు, ఆమె అత్త, మీరు మీరు ఏమన్నా ఓర్రి.
చలే ఇట్లా పట్టుకొని నేను
అయితే నేనే పోయే వయసు కానీ మా అత్తది కాదంటావు.
ఏ కాదవ్వా, ఏందనుకుంటున్నావా?
అడిగేస్తా బంద్ చేయమని. ఏ ఇట్లా పట్టుకో.
లేదమ్మా, ఒక్క పిల్లని కన్న తల్లిని అరటికోటు రాలంటారు.
అవసరం లే, అట్లా.
మా అత్తకు అరటికోటు రాలన్న పేరు దూరం కావాలి, నాకు ఒక ఆడబిడ్డ ఉండాలి, ఆడబిడ్డ అంత సుట్టం లేదు అని అన్నారు.